So నేను మీకు చెప్పాను కదా, జయలక్ష్మి అమ్మవారు వచ్చేసి ఇక్కడ ఉన్నారు అంటే అమ్మవారు వచ్చేసి సజీవంగా సమాధి అయ్యారు. సో ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను, రండి. సో ఇక్కడ కాయిన్ పెట్టడం వల్ల వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి ఇక్కడ ఒక భక్తుల యొక్క నమ్మకం. సో నేను కూడా ఒక కాయిన్ అయితే అమ్మవారికి సమర్పిస్తున్నాను.
ఇక్కడికంటే ఇక్కడే అనుకోవాలనుకున్నాను.
సో చూసారు కదండి, కాయిన్ అమ్మవారికి సమర్పించడం వల్ల సో వారు కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి నాకు అక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి వేప చెట్టుకి, సో ఈ వేప చెట్టుకి వచ్చేసి గాజు కానీ లేదంటే దారం కానీ లేదా పసుపు కొమ్ముతోటి పసుపు దారంతో ఇట్లా కట్టడం వల్ల, ఈ వేప చెట్టుకు కట్టడం వల్ల సో వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఇవేవి చేయని వారు ఏంటంటే ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ పైన వారి కోరిక ఏదైతే ఉందో సో మా కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి అని సో వారి పేపర్ మీద రాసి ఇట్లా ఈ వేప చెట్టుకు సమర్పిస్తారనమాట. సో వారి కోరిక నెరవేరిన తర్వాత సో ఇక్కడికి వచ్చి అమ్మవారికి మళ్ళీ దర్శనం చేసుకొని, సో కొంతమంది ఏంటంటే కృతజ్ఞత కొరకు ఏంటంటే నా అమ్మవారికి వచ్చేసి నాగదేవత విగ్రహాన్ని ప్రతిష్టాపిస్తారనమాట.
ఇక్కడ నేను ఈ టెంపుల్ ప్రతిష్ట కోసం చూశాను యూట్యూబ్లో అండ్ ఫ్రెండ్ రిఫర్ చేశారనమాట nagadevata temple అని చెప్పేసి. సో ఇలాగే మాట్లాడుకుంటుంటే తెలిసింది ఇక్కడ పెళ్ళిళ్ళ కోసం సంతానం కోసం అని చెప్పేసి బాగా జరుగుతుంది అని చెప్పేసి. ఇక్కడ అమ్మవారు చరిత్ర కానీ అది కానీ ఉంటే చాలా ఫేమస్గా అనిపిస్తుంది. ఒకసారి నాకు ఇంట్రెస్ట్ టెంపుల్స్ అంటే, సో ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాను. ఇక్కడ చూస్తే మొత్తం అందరికీ పూజలు జరుగుతున్నాయి, రాహుకేతుల పూజ. వెయిట్ చేస్తున్నాను ఇంకా అమ్మ దర్శనం కోసం. వన్స్ అది అయినాక మీకు ఇంకేమైనా డీటెయిల్గా చెప్తాను.
సో ఇది ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఏంటంటే నేను మీకు జయలక్ష్మి అమ్మవారిని సజీవంగా సమాధి అయింది నేను చూపిస్తాను అని చెప్పాను కదా, సో నేను మీకు చూపిస్తాను పదండి. సో ఇదే అండి జయలక్ష్మి అమ్మవారు. సో సజీవంగా సమాధి అయిన ప్లేస్ ఇది. సో అమ్మవారిని చూస్తుంటే మనకి నిజంగా సజీవంగా సమాధి అయినట్టు మనకి కనిపించట్లేదు. అమ్మవారి యొక్క రూపం మనకు అలా కూర్చొని దర్శనం ఇస్తున్నట్లే మనకి కనిపిస్తుంది. సో మీకు కూడా కనిపిస్తుంది కదా.